Telugu goppatanam. Telugu భాష క్రీస్తుకు పూర్వము 400 సంవత్సరాల నుంచి వాడుకలో ఉందని తెలియచున్నది. తెలుగు భాష మాట్లాడినప్పుడు మన శరీరంలో ఉన్న 72,000 న్యూరాన్లు యాక్టివేట్ అవుతాయి. ప్రపంచంలో ఉన్న అన్ని భాషలలో కన్నా ఇదే ఎక్కువని సైన్స్ నిర్ధారించింది అని తెలియచున్నది. ఒకప్పటి బర్మా మరియు ఇప్పటి మయన్మార్లో ఇప్పటికీ ఎన్నో తెలుగు కమ్యూనిటీలు ఉన్నాయి. ఒకసారి గూగుల్లో వెతికి చూడండి, మీకే తెలుస్తుంది. తెలుగు భాషలో 40 శ్లోకాలతో కలిసి ఒక కచిక ఉంది. మొదటి నుంచి చివరి వరకు చదివితే అది రామాయణం అవుతుంది. అదే చివరి నుంచి మొదటికి చదివితే మహాభారతం అవుతుంది. ఇటువంటిది ప్రపంచంలో ఏ ఇతర భాషలో లేదు. 2012లో ఇంటర్నేషనల్ ఆల్ఫాబెట్ అసోసియేషన్ వారు తెలుగు భాష ప్రపంచంలోకెల్లా రెండవ బెస్ట్ స్క్రిప్ట్గా ఎన్నికైంది. మొదటి స్థానంలో కొరియన్ భాష నిలిచింది. మన భారతదేశానికి స్వతంత్రం రాకముందే బ్రిటిష్ ప్రభుత్వం వారు మనలను పరిపాలించే రోజుల్లోనే తెలుగు భాషకున్న ప్రాచీనతను, గొప్పతనాన్ని గుర్తించి వారు ముద్రించిన నాణాల మీద అధికార భాష ఇంగ్లీషు, జాతీయ భాష హిందీ, ప్రపంచంలో అధికంగా మాట్లాడే బెంగాలీ భాష, తెలుగు భాషలను ప్రవేశపెట్టి మన తెలుగు చరిత్ర గొప్పతనం అందరికీ తెలియపరిచారు. కావాలంటే సాక్ష్యంగా ఈ నాణ్యం చూడండి, మీకే తెలుస్తుంది. Thank you friends, please subscribe my channel.